Hi veg foodies, welcome to our channel. ఈరోజు మంచి టేస్టీ ఇన్స్టంట్ రెసిపీ స్నాక్ ఐటెంని చూపిస్తున్నాను. ఇది చాలా ఓల్డ్ రెసిపీ కానీ చాలా హెల్దీ రెసిపీ. దీనికి కావాల్సిన పదార్థాలు బియ్యపిండి, నానబెట్టుకున్న శనగలు, పెద్ద ఉల్లిపాయలు, ఉప్పు, కారం, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆయిల్. వీటన్నింటినీ మిక్స్ చేసి కలుపుకొని ముద్ద చేసి ఒత్తుకోవాలి. ఇది చాలా ఓల్డ్ రెసిపీ కానీ ఇన్స్టంట్ అండ్ చాలా హెల్దీ రెసిపీ. తర్వాత దాన్ని ప్యాన్పై వేసుకొని రెండు వైపులా గోల్డెన్ అండ్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ రెసిపీ సరైన కొలతలు అలాగే చేసే విధానం కొరకు కింద ఉన్న లింక్ని క్లిక్ చేయండి. ఇన్స్టంట్ అండ్ హెల్దీ రెసిపీ మీకు నచ్చిందా? మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతున్న సందర్భంగా ఒక్కరికి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.